అందరికీ నమస్కారం. Welcome to Sanathana Life channel. ఈ రోజు మనం మన జీవితంలోనే అత్యంత ముఖ్యమైన మరియు కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉండే టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదే మోక్షం లేదా ముక్తి. మోక్షం అనే పదం వినగానే మనకు ఏం గుర్తొస్తుంది? చాలా మందికి భయం, లేదంటే ఈ లోకాన్ని వదిలేయాలనే ఫీలింగ్ వస్తుంది. కాషాయ వస్త్రాలు, అడవులు, హిమాలయాలు, కఠోర తపస్సు, ఇవే కదా మన ఊహలు. కానీ అసలు విషయం ఏమిటంటే మోక్షం గురించి మన ప్రాచీన గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు, ముఖ్యంగా భగవద్గీత చెప్పేది వేరు. అవి చెబుతాయి, నిజమైన మోక్షం అనేది మీరు చనిపోయిన తర్వాత వచ్చేది కాదు, మీరు బ్రతికి ఉన్నప్పుడే సాధించాల్సిన ఒక అంతర్గత స్థితి. ఈ 21వ శతాబ్దంలో family, job, EMIs, social media టెన్షన్లో ఉన్న మనకు మోక్షం సాధ్యమా? సాధ్యమే. ఈ వీడియోలో మనం ఈ భూమిపైనే నిజమైన మోక్షాన్ని ఎలా పొందాలి మరియు భూమిపై మోక్షం పొందితేనే మరణాంతరం మోక్షానికి అర్హత అనే సత్యాన్ని ఈరోజు తెలుసుకుందాం. మీ జీవితాన్ని మార్చే జ్ఞానం ఇందులో ఉంది. వీడియో చివరి వరకు చూడండి. మన పురాణాలు భూమిని కర్మక్షేత్రం అని పిలుస్తాయి. ఇదొక ప్రయోగశాల. ఇక్కడ మనం చేసే ప్రతి పని మన అకౌంట్లో జమ అవుతుంది. మన హిందూ ధర్మంలో 14 లోకాలు ఉన్నాయి. కానీ మన కర్మలు ఆచరించడానికి, పాపపుణ్యాలు మూట కట్టుకోవడానికి, అంతిమంగా మోక్షాన్ని సాధించడానికి ఏకైక స్థలం ఈ భూమి. స్వర్గంలో కేవలం పుణ్యఫలాలు అనుభవిస్తాం, నరకంలో పాపఫలాలు అనుభవిస్తాం. అక్కడ కొత్త కర్మలు చేసే స్కోప్ లేదు. అందుకే దేవతలు కూడా భూమిపై పుట్టాలని కోరుకుంటారు. భగవద్గీత 2వ అధ్యాయం 27వ శ్లోకం ప్రకారం జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ, అంటే పుట్టిన వానికి మరణం, మరణించిన వానికి జన్మం తప్పవు. ఈ సైకిల్ ఎందుకు జరుగుతుంది? మన కర్మల వల్ల మనం ఈ చక్రంలోనే ఉండిపోతున్నాం. మనం చేసే పనులు మాత్రమే కాదు, మన ఆలోచనలు, మాటలు కూడా కర్మలే. మన ప్రస్తుత పరిస్థితి మన గత కర్మల ఫలితం. భూమిపైన మనం మార్పు చెందడానికి అవకాశం ఉంది. మనం చేసే కర్మలను మార్చుకుంటే మన భవిష్యత్తు, మన గమ్యం మారుతుంది. ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతాను. ఇదే ఈ వీడియోకి గుండెకాయ. జీవన్ముక్తి అనే గొప్ప భావన. జీవన్ముక్తి అంటే ఇది మీ మనసు యొక్క స్థితి. మీరు బ్రతికి ఉన్నారు, కానీ దేనికి బానిస కాదు. కోరికలు మిమ్మల్ని కంట్రోల్ చేయవు. మీరు ఫ్రీడమ్ని అనుభవిస్తారు. అదే జీవన్ముక్తి అంటే. అలాగే విదేహముక్తి అంటే శరీరం పడిపోయిన తర్వాత ఆత్మ శాశ్వతంగా పరమాత్మునిలో ఐక్యం కావడం. భూమిపై జీవన్ముక్తి సాధిస్తేనే మరణాంతరం విదేహముక్తి లభిస్తుంది. ఇది ఒక ఎగ్జామ్ లాంటిది. ఇక్కడ పాస్ అయితేనే అక్కడ అడ్మిషన్ దొరుకుతుంది. భగవద్గీత 2వ అధ్యాయం 72వ శ్లోకం ఇలా చెబుతుంది. ఏషా బ్రాహ్మి స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యమంత కాలేపి బ్రహ్మ నిర్వాణ మృచ్చతి. అంటే ఓ పార్థ, ఇది బ్రహ్మి స్థితి, అంటే మోక్ష స్థితి. దీన్ని పొందినవాడు మోహాన్ని వీడుతాడు. చివరి క్షణాల్లో కూడా ఈ స్థితి ఉంటే బ్రహ్మ నిర్వాణ్ణి అంటే అంతిమ మోక్షం పొందుతాడు. ఈ శ్లోకం భూమిపై స్థితి ఎంత ముఖ్యమో చెబుతుంది. తేజోబిందు ఉపనిషత్తు జీవన్ముక్తుడి లక్షణాలను చెబుతుంది. అతను దేహంతో ఉన్నప్పటికీ దేహ భావనను దాటినవాడు. ఓకే, జీవన్ముక్తి గొప్పది, కానీ ఎలా సాధించాలి? మన గీత ప్రస్తుత జీవితానికి అనుగుణంగా మూడు మార్గాలు చూపించింది. వీటిని మన ప్రస్తుత జీవితానికి ఎలా అన్వయించుకోవాలో చూద్దాం. మొదటి మార్గం కర్మయోగం. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. ఈ శ్లోకాన్ని ప్రతి తెలుగువాడు విని ఉంటాడు, కానీ ఆచరణ కష్టం. దీన్ని ఎలా ఆచరించాలంటే మీ జాబ్, మీ బిజినెస్, మీ ఇంట్లో పనులు, పిల్లల పెంపకం, ఇవన్నీ మీ కర్మలు. వీటిని బరువుగా, టెన్షన్గా కాకుండా మీ ధర్మంగా, భగవంతుడికి చేస్తున్న సేవగా భావించండి. ఫలితంపై దృష్టి పెట్టకుండా పనిపై దృష్టి పెట్టండి. అప్పుడు పని ఒత్తిడి తగ్గుతుంది, బంధం ఏర్పడదు. దీనివల్ల కర్మబంధాలు తెగిపోతాయి, అహంకారం తగ్గుతుంది, ఒత్తిడి ఉండదు. రెండవ మార్గం జ్ఞానయోగం. బ్రహ్మసత్యం జగన్మిథ్య అంటే బ్రహ్మం ఒక్కటే నిజం, ఈ ప్రపంచమంతా మాయ. జ్ఞానం అంటే కేవలం మార్కులు కాదు, ఏది శాశ్వతం ఏది అశాశ్వతమని ఆలోచించడం. ఈ శరీరం పోతుంది, కానీ ఆత్మ శాశ్వతం. ఈ జ్ఞానం మనకు భయాన్ని, ఆందోళనను తగ్గిస్తుంది. మూడవ మార్గం భక్తి యోగం. భగవద్గీత 18వ అధ్యాయం 66వ శ్లోకంలో కృష్ణుడు ఇలా అభయమిచ్చాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అంటే అన్ని ధర్మాలను వదిలి నన్నే శరణు పొందు, నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తుడిని చేస్తాను. దీన్ని ఎలా ఆచరించాలంటే భగవంతుడిని మీ ఫ్రెండ్లా, నాన్నలా, అమ్మలా భావించండి. మీ సమస్యలను, సంతోషాలను, భయాలను భగవంతుడికి అప్పగించండి. అప్పుడు ఆందోళనలు పోతాయి. మనం కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం గురించి మాట్లాడాం. వీటిని పాటిస్తే మోక్షం వస్తుంది అన్నాం. కానీ మోక్షం అంటే చివరికి ఏంటి? పరమాత్మునిలో కలవడం అంటే ఫిజికల్గా కలిసిపోవడమా? మన హిందూ ధర్మంలో అద్వైత వేదాంతం చెబుతుంది, జీవాత్మ పరమాత్మతో వేరు కాదు. తత్వమసి, అదే నీవు, మరియు అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మం అనేవి మహావాక్యాలు. ఉదాహరణకు ఒక గ్లాసులో సముద్రపు నీరు ఉంది. గ్లాసు పగిలితే ఆ నీరు సముద్రంలో కలిసిపోతుంది. ఆ నీరు ఎప్పుడూ సముద్రంలో భాగమే, కానీ గ్లాసు అనే పరిమితి వల్ల వేరుగా అనిపించింది. శరీరం ఒక గ్లాసు లాంటిది. మనం కర్మలు నిస్వార్థంగా చేయడం వల్ల, కోరికలు వదిలేయడం వల్ల మనస్సు శుద్ధి అవుతుంది, అహంకారం నశిస్తుంది. అప్పుడు నేను వేరు, దేవుడు వేరు అనే భావం పోయి నేను దేవుడు ఒకటే అనే జ్ఞానం వస్తుంది. చాందోగ్య ఉపనిషత్తు తత్వమసి, అదే నీవు అనే మహావాక్యాన్ని బోధిస్తుంది. నువ్వు వెతుకుతున్న పరమాత్ముడు నీలోనే ఉన్నాడని అర్థం. మరణ సమయం వచ్చినప్పుడు భూమిపైనే జీవన్ముక్తి స్థితిలో ఉన్న వ్యక్తికి భయం ఉండదు. ఆత్మ తన కర్మ వాసనలను పూర్తిగా వదిలివేసి పరిపూర్ణమైన చైతన్యంగా మారుతుంది. ఈ స్థితిలో భగవంతునితో వేరుగా ఉండే భావన ఉండదు. అదే పరమాత్మునిలో ఐక్యం. చివరిగా ఈ పాయింట్ను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు భూమిపై శాంతిగా, కోరికలు లేకుండా జీవించడం నేర్చుకోకపోతే చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మోక్షం ఎలా వస్తుంది? మనసు అశాంతితో, కోరికలతో నిండి ఉంటే మరణ సమయంలో కూడా అదే స్థితి ఉంటుంది. ఆ కర్మ వాసనలు మళ్ళీ జన్మకు కారణమవుతాయి. బృహదారణ్యక ఉపనిషత్తు ఈ విషయాన్ని లోతుగా వివరిస్తుంది. ఒక వ్యక్తి తన కోరికల స్వభావం బట్టి తదుపరి జన్మను పొందుతాడు. కోరికలు లేనివాడు బ్రహ్మాన్ని పొందుతాడు. మోక్షం అనేది ఒక ప్రదేశం కాదు, అది ఒక స్థితి. దాన్ని ఈ భూమిపైనే సాధించాలి. అప్పుడే శాశ్వతమైన విముక్తి లభిస్తుంది. పరమాత్మునిలో ఐక్యం సాధ్యమవుతుంది. సో ఫ్రెండ్స్, మోక్షం అనేది ఒక మిస్టరీ కాదు, ఒక ఆచరణాత్మకమైన జీవిత సత్యం. భూమి కర్మక్షేత్రం, ఇక్కడే సాధన చేయాలి. జీవన్ముక్తి పొందడం మన లక్ష్యం. కర్మ, జ్ఞాన, భక్తి యోగాలను మన దైనందిన జీవితంలోనే ఆచరించాలి. ఇక్కడ శాంతి పొందితేనే మరణాంతర శాశ్వత విముక్తి లభిస్తుంది. పరమాత్మునిలో ఐక్యం సాధ్యమవుతుంది. మరణానికి భయపడకుండా ప్రతి క్షణాన్ని ఆధ్యాత్మికంగా జీవించడానికి ప్రయత్నించండి. మీరు కర్మ, జ్ఞాన, భక్తి వీటిలో ఏ మార్గాన్ని ఎంచుకుంటారు? కామెంట్లో తెలియజేయండి. ఈ జ్ఞానం 10 మందికి ఉపయోగపడుతుందనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లోతైన ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే.